RaaKadaliRaa utter flop. చంద్రబాబుని నమ్మని జనం. అవును, చంద్రబాబు తన ముసలి గొంతుతో రెండు చేతులు బలవంతంగా ఊపుతూ రా కదలి రండి తమ్ముళ్ళు అని పిలుస్తుంటే తమ్ముళ్ళు కదిలి రావడం లేదు. తిరువూరు నుంచి నిన్నటి మాడుగుల దాకా చంద్రబాబు సభల్లో జనం లేక ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. మోసాలు, నయవంచనతో చంద్రబాబు ప్రజల నమ్మకం కోల్పోయాడు. అబద్ధాలు, కట్టుకథలతో జనాన్ని మళ్లీ మోసం చేయాలని శతవిధాలుగా ప్రయత్నిస్తున్నాడు. ఎన్నికల ఫలితాల కోసం మే నెల వరకు ఆగాల్సిన అవసరం లేదు. టీడీపీ భవిష్యత్తు కళ్ల ముందు కనిపిస్తుంది. చంద్రబాబుకు ఇవే చివరి ఎన్నికలు. మరోవైపు జగనన్న సిద్ధం పేరుతో నిర్వహిస్తున్న ఎన్నికల శంఖారావ సభలు తెలుగుదేశం పార్టీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నాయి. ఈ సభలు జరుగుతున్న తీరు, వాటికి వస్తున్న జనాన్ని చూసి వారు గెలుపుపై ఆశలు వదిలేసుకుంటున్నారు. భీమిలిలో జరిగిన సభతో పాటు శనివారం దెందులూరులో నిర్వహించిన సభ జగనన్న జనబలమేంటో చూపించాయి. జనంలో జగన్కు ఉన్న ఆదరణను చూసి టీడీపీ డీలా పడిపోయింది. చంద్రబాబు సభలకు జనం రాకుండా జగన్ సభలకు జనం ప్రభంజనంలా వస్తుండటాన్ని ప్రజలు గమనిస్తున్నారు. నిజానికి జగన్ని తిట్టడం తప్ప అధికారంలో ఉన్నప్పుడు తాను ఏం చేశానో చెప్పుకోలేని పరిస్థితి చంద్రబాబుది. పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న ఈ యుద్ధంలో జగనన్న ఒంటరి కాదు. జగనన్నకి ఆ దేవుడి దయ, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి.